వెల్కమ్ టు బీబీబీ నైన్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా జగ్గేపేట జగ్గేపేట హైవేపై వెంకటసాయి ఫుడ్ ప్లాజా ఎదురుగా ఉన్న అక్రమ డివైడర్ పరిశీలించిన సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ రాజులు ఈ సందర్భంగా సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిన్న సాయంత్రం వెంకటసాయి ఎదురుగా ఉన్న డివైడర్ దగ్గర ముగ్గురు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వెళ్తూ ప్రమాదానికి గురయ్యారు ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు వ్యక్తులు తీవ్ర గాయాలు కావడంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు గత నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో సుమారు పదహారు యాక్సిడెంట్లు జరగగా ఎనిమిది మంది మృతి చెందారు భవిష్యత్తులో ఎన్నో ప్రమాదాలు జరుగుతాయని భావించి నేషనల్ అథారిటీ వాళ్ళతో మాట్లాడి వెంటనే జెర్సీ బ్లాక్లతో డివైడర్ ని మూసివేయడం జరిగింది ఇంకా జెర్సీ బ్లాక్ల మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్స్ ఉన్నాయి ఆ గ్యాప్స్ ను కూడా జెర్సీ బ్లాక్స్ ను తెప్పించి పటిష్టంగా కంప్లీట్ చేస్తాం భవిష్యత్తులోని ఇది ఓపెన్ కాకుండా చర్యలు తీసుకుంటాం ఇక్కడ నుంచి షేర్ మహమ్మద్ పేట గ్రామానికి ఆటో నగర్కి వెళ్ళడానికి ఈ డివైడర్ను ఉపయోగిస్తున్నారు షేర్ మహమ్మద్ పేట ఆటో నగర్ వారు అండర్ పాస్ ద్వారా వెళ్లాలని ఇక్కడ ప్రమాదాలు జరగకుండా సహకరించాలని సిఏ వెంకటేశ్వర్ల ద్వారా తెలియజేశారు సాయంత్రం ఈ నేషనల్ హైవే మీద గంగా సాయి ముందు దేవత గెలి మీద ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వెళ్తూ ప్రమాదానికి గురే ఒక వ్యక్తి అక్కడ ఇక్కడే చనిపోయాడు ఇద్దరికి దేవర గాయాలయ విజయవాడ ప్రభుత్వాలు చికిత్స పొందుతున్నారు గత నాలుగు సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో సుమారు పదహారు యాక్సిడెంట్లు జరిగి ఎనిమిది మంది దాకా ఇక్కడ చనిపోవడం జరిగింది దీన్ని ఎక్కడికైనా పూర్తి చేయకుండా భవిష్యత్తులో ఇంకా ఎన్నో యాక్సిడెంట్ దొరుకుతాయని చెప్పేసి భావించి వెంటనే నేషనల్ హైవే అథారిటీతో మాట్లాడి జెర్సీ బ్లాక్స్ తెప్పించి ఈ మధ్యలో ఉన్న డివైడర్ కటింగ్ని క్లోజ్ చేయించడం జరిగింది ఇంకా కొంచెం కొంచెం గ్యాప్స్ ఉన్నాయి ఆ గ్యాప్స్లో కూడా జెర్సీ బ్లాగ్స్ తెప్పించి కంప్లీట్ చేస్తాం భవిష్యత్తులో ఇది ఓపెన్ కాకుండా ఈ చూస్తా ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళడానికి షేర్ మహమూద్పట గ్రామం ఉంది ఆ గ్రామాన్ని వెళ్ళడం కోసం ఇక్కడ డివైడ్ కట్టింగ్ యూటిలైజ్ చేసుకుంటున్నారు కానీ నేషనల్ హైవే వారు ముందుగా బ్రిడ్జి కట్టి సబ్వే ఇచ్చారు ఈ షేర్ మహమూద్పేట గ్రామస్తులు ఆటో నగర్ ప్రజలు కూడా షేర్ మహమూద్పేట వెళ్ళడానికి కానీ నగర్ వెళ్ళడానికి కానీ దీనికి ముందున్నటువంటి సబ్వేని యూజ్ చేసుకుని భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు ఇలాంటి యాక్షడెన్ జరగకుండా చూసుకుంటారని స్థానాల ద్వారా పనులు తెలియజేసుకుంటున్నాను